హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మామిడి పండుతోటి ఐస్ క్రీమ్ ట్రై చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటికే కనుక చేసుకొని ఉన్నట్లయితే ఓకే, లేకుంటే త్వరగా చేసుకోండి. మామిడి పండ్ల సీజన్ అయితే అయిపోవస్తుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే కడాయి పెట్టుకొని హాఫ్ లీటర్ అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి. ప్యాకెట్ పాలు అయితే వెన్న తీయని పాలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. గేదె పాలు అయితే చిక్కగా వెన్న బాగానే ఉంటుంది. నేనైతే గేదె పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ వేసుకున్నాక ఫస్ట్ అయితే బాగా కలిపేసుకోవాలి, లేదంటే అడుగంటుతాయి పాలు. అలాగే కలుపుకున్నాక ఒక హాఫ్ కప్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నానండి. మిగతావి కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలు అయితే కొంచెం ఇనకాలండి, చిక్కబడాలి. ఒక 5 నిమిషాలండి. పాలు పొంగొచ్చాక ఒక 5 మినిట్స్ మరగనిస్తే సరిపోతుంది. ఆ తర్వాత పంచదార అయితే నేను 2 స్పూన్స్ తీసుకున్నాను. 2 స్పూన్స్ తీసుకున్నానండి. చివరిలో చూసి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. 2 స్పూన్స్ తీసుకొని అవి చక్కెర కరిగేదాకా కలిపేసుకొని మనం హాఫ్ కప్పు పాలు తీసి పెట్టుకున్నాం కదా, అందులో అయితే ఒక పెద్ద స్పూన్తో అయితే 1 కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. చిన్న స్పూన్తో అయితే 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇదైతే చక్కెర కరిగిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మనం కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే ఈ పాలలో వేసేసుకొని కొంచెం చిక్కబడేదాకా, అంటే 3 మినిట్స్ అయితే సరిపోతుందండి. 2 మినిట్స్ కానీ 3 మినిట్స్ కానీ మనకు పాలు చిక్కబడేదాన్ని బట్టి అర్థమైపోతుంది. కార్న్ఫ్లోర్ వేసాక 2-3 మినిట్స్ కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చిక్కబడిపోయిందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని, స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా మనకు పూర్తిగా చల్లారేలోపు మధ్య మధ్యలో కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 3-4 టైమ్స్ అయితే కలుపుకుంటూ చల్లార్చుకోవాలండి. ఈలోగా మనం మామిడి పండు అయితే కోసుకొని ఆ ప్రాసెస్ చూద్దాము. నేను బంగినపల్లి మామిడి పండు తీసుకున్నానండి, పెద్దది తీసుకున్నాను. మీరు చిన్నవైతే 2 తీసుకోండి. బంగినపల్లె వేయాలని అయితే ఏం లేదు, మీకు ఏది అవైలబుల్లో ఉంటే ఆ మామిడి పండ్లు అయితే తీసుకోండి. చిన్నవైతే 2, పెద్దదైతే 1. అది చెక్కు తీసేసి నీట్గా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈలోగా మనం మిక్సీ జార్లో ఒక 10-12 జీడిపప్పులు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని అందులోనే మనం కట్ చేసుకున్న మామిడి పండు ముక్కల్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ మిక్సీ పట్టేసుకున్నాక మనం కార్న్ఫ్లోర్ కలిపిన పాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
చూసారుగా, మామిడి పండు వేసాక ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కలిపిన పాలు కూడా తీసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నాక చూసారు కదా, ఇలా మనకు నురుగు నురుగ్గా ఉంటుందండి. అలా వచ్చిందంటే మనకు కరెక్ట్గా ఉన్నట్టు. ఈ టైంలో షుగర్ టెస్ట్ చేసుకోండి. మీకు స్వీట్ సరిపోయినట్లయితే ఓకే, సరిపోకపోతే 1-2 స్పూన్లు మీ స్వీట్కి తగ్గట్టు, మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ అయితే యాడ్ చేసుకొని ఇలా కప్పుల్లో తీసుకున్నానండి నేనైతే. లేదు కుల్ఫీ బౌల్లో అయినా తీసుకోవచ్చు, కుల్ఫీ మౌల్డ్ ఉంటాయి కదా అందులో తీసుకోవచ్చు, లేదు ఒకే బాక్స్లో తీసుకొని మనం కప్పుల్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఎవరికి వాళ్ళకి విడివిడిగా ఇచ్చేటట్టు చిన్న చిన్న కప్పుల్లో అయితే తీసుకున్నాను. పైనంతా డ్రై ఫ్రూట్స్ చల్లేసి మనకు సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదండి, సిల్వర్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ కవర్ అందరికీ అవైలబుల్లో ఉంటుంది, సిల్వర్ అందరి ఇళ్లల్లో ఉండదు కదా, అందుకని కవరే చూపిస్తున్నాను. మనకు శారీస్ వస్తాయి కదండి, ఆ కవర్ అయితే తీసుకున్నాను. ఇదైతే అందరికీ అవైలబుల్లో ఉంటుంది. ఇలా కవర్ అంతా మనకు గాలిపోకుండా మొత్తం సీల్ చేసేసుకొని నేనైతే కింద సేమ్ సైజు ప్లేట్ ఇంకొకటి తీసుకొని దాని మీద పెట్టేసుకున్నానండి, కవర్ కదలకుండా. మనం అప్పుడు కవర్ సీల్ చేయాల్సిన పని ఉండదు. అంతా ఇట్లా సెట్ చేసేసి ఇంకో ప్లేట్ మీద పెట్టేసానంటే టైట్ చేసేస్తే సరిపోతుంది, కవర్ కదలకుండా ఉంటుంది. ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 8 కానీ 9 అవర్స్ కానీ అలాగే వదిలేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసాకైతే మనకు ఇలా కలర్ఫుల్గా రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే టేస్ట్ చూసి ఎలా ఉందని అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.